భగవంతుని రోజు వారి ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. భగవంతుడికి నైవేద్యాన్ని సరిగ్గా సమర్పిస్తేనే భగవంతుడు సంతోషిస్తాడు. అయితే మనలో చాలా మందికి భగవంతుడికి నైవేద్యం సమర్పించే విషయంలో అనేక అనుమానాలు ఉన్నాయి. కనుక ఈ రోజు మనం భగవంతుడికి నైవేద్యాన్ని సమర్పించే సమయంలో పాటించాల్సిన నియమాల గురించి తెలుసుకుందాం. భగవంతుడికి నైవేద్యాన్ని పెట్టే సమయంలో నైవేద్య మంత్రం పఠించడం చాలా అవసరం. ఈ మంత్రం పఠించిన తరువాతే భగవంతుడు నైవేద్యాన్ని స్వీకరిస్తాడని నమ్ముతారు. అలాగే భగవంతుడి ముందు నైవేద్యాన్ని ఎంత సమయం ఉంచుతున్నామో చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. నైవేద్యాన్ని వెంటనే తీసివేయకూడదు. అలాగే ఎక్కువ సమయం పూజ గదిలో ఉంచకూడదు. నైవేద్యాన్ని సమర్పించిన తరువాత 5 నిమిషాల పాటు ఉంచడం మంచిది. 5 నిమిషాల తరువాత నైవేద్యాన్ని తీసుకుని అందరికీ ప్రసాదంగా పంచిపెట్టాలి. అలాగే నైవేద్యాన్ని ఏ పాత్రలో సమర్పిస్తున్నామో చూసుకోవడం కూడా ముఖ్యం. బంగారం, వెండి, రాగి, ఇత్తడి, మట్టి పాత్రలో మాత్రమే నైవేద్యాన్ని సమర్పించాలి. పాత్ర యొక్క లోహం స్వచ్ఛంగా ఉండాలి. అల్యూమినియం, ఇనుము, ఉక్కు, ప్లాస్టిక్, గాజు పాత్రలలో నైవేద్యాన్ని సమర్పించడం మంచిది కాదు. అలాగే భగవంతుడికి సమర్పించిన నైవేద్యాన్ని ఎక్కువ మందికి పంచిపెట్టడం మంచిది. అలాగే నైవేద్యాన్ని తయారు చేసేటప్పుడు శుభ్రంగా, సాత్వికంగా తయారు చేయాలని గుర్తుంచుకోవాలి.